నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. నేను మీ సాయి కుమార్. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం గుండ్లూరిగూడెం గ్రామంలోని బొల్లం వీరేష్ నాటుకోళ్ల ఫామ్ దగ్గర ఉన్నాం. అయితే బొల్లం వీరేష్ గారు ఎంబీఏ చేసి గతంలో డైరీ ఫామ్ను నడిపించి అందులో ఇబ్బందులు ఎదురవడంతో నాటుకోళ్ల ఫామ్ సైడు రావడం జరిగింది. దాదాపు 2010 నుంచి ఈ నాటుకోళ్ల ఫామ్ను అయితే చేస్తున్నాడు. ఐనాలి జాతి రకానికి చెందిన నాటుకోళ్లను ఈయన 10 సంవత్సరాలుగా పెంచుతూ చేస్తున్నాడు ఇతరులకు. అయితే ఈ నాటుకోళ్ల ఫామ్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, అదేవిధంగా నాటుకోళ్లను ఎంత ధరకు అమ్ముతున్నాడు, వివరాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే వీరేష్ గారు.
నమస్తే, నా పేరు వీరేష్, బొల్లం వీరేష్, గుండ్లూరుగూడెం, మునుగోడు మండలం, నల్గొండ డిస్టిక్.
అయితే మీరు ఎంబీఏ చేశానని చెప్పారు. అయితే ఈ ఎంబీఏ చేసిరు, ఆ తర్వాత డైరీ ఫామ్ కూడా చేశానని చెప్పారు. ఈ నాటుకోళ్ల ఫామ్కు రావడానికి కారణం ఏంది, డైరీ ఫామ్ని బంద్ చేయడానికి గల కారణం ఏంది?
నేను 2009లో డైరీ ఫామ్ పెట్టాను. డైరీ ఫామ్లో హర్యానా నుంచి బర్రెలు, నెక్స్ట్ బీహార్, బెంగళూరు నుంచి ఆవులను తీసుకొచ్చి కొన్ని ఒడిదొడుకుల వల్ల, వర్కర్స్ ప్రాబ్లం వల్ల, మిల్క్ రేట్ కేంద్రానికి పోయడం వల్ల, కొంచెం గడ్డి కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల డైరీ ఫామ్లో కొంచెం ఫెయిల్ అయిపోయి కొంచెం ఇబ్బందుల పాలు కావడం వల్ల డైరీ ఫామ్ బంద్ చేశాను. డైరీ ఫామ్ మానేసిన తర్వాత కొన్ని ఫామ్స్ విజిట్ చేస్తుంటే మన నాటుకోళ్ళ గురించి మనకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను చిక్స్ తెచ్చి సాగుతుంటే అక్కడ విజిట్ చేసిన తర్వాత నాటుకోళ్ళను సాదాలన్న ఆలోచనతో ఈ ఫీల్డ్కి వచ్చి కొంతమందిని అప్రోచ్ అయిన తర్వాత నాటుకోళ్ళు అనేది మళ్ళీ భలే డిమాండ్ ఉందన్న విషయం మార్కెట్లో బాగా తెలిసింది. అందువల్ల ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది.
అయితే మీరు నాటుకోళ్ల ఫామ్కు రావడానికి మీరు ఎలాంటి సూచనలు తీసుకున్నారు? అయితే డైరెక్ట్ ఒకటేసారి పెట్టిరా, నెమ్మది నెమ్మదిగా మీరు ఈ నాటుకోళ్ల ఫామ్ను డెవలప్ చేసిరా?
నేను ఉన్న డైరీ ఫామ్లో స్టార్టింగ్లో ఫస్ట్ ఒక 1000 చిక్స్ అయితే స్టార్ట్ చేశాను.
ఫస్ట్ 1000 chicks
1000 6 start చేశాము. 1000 చిక్స్ మన ఫామ్లో పెంచుకొని ఓపెన్ ఫార్మింగ్లో సాధేసాం.
open farm
open farming సాధేసిన తర్వాత ఆ చిక్స్ పెద్దగా అయిన తర్వాత ఓపెన్ ఫార్మింగ్ చేసి తర్వాత మనం కొన్ని అవి ఎట్లా పెంచాలన్న ఉద్దేశంతో నేర్చుకొని మార్కెట్లోకి వెళ్ళిపోయాం. మార్కెట్లోకి పోయిన తర్వాత సప్లయింగ్ కోసం నేర్చుకున్నాం. Supplying first of all most important of the market.
అంటే మన నాటుకోళ్ల పెంపకంలో మార్కెట్ చేసుకోవడం
నాటుకోళ్ళను మార్కెట్ చేసుకుంటే చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది బిజినెస్. అందుకోసం ఆ ఫీల్డ్లోకి అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు కొన్ని ఒడిదొడుకులు నేర్చుకున్న తర్వాత కూడా మార్కెట్లో కోళ్ళు మన కోళ్ళే మనకు సరిపోకుండా బయట నుంచి కోళ్ళు తీసుకొచ్చి మార్కెట్లో సప్లై చేయడం బాగా సక్సెస్ అయిపోయాం. ఇక్కడ మన ఏరియాలో నల్గొండ, మిర్యాలగూడ ఈ చుట్టుపక్కల సరౌండింగ్లో మొత్తం ఎక్కడ నాటుకోళ్ళు సప్లై కావాలన్నా మేమే సప్లై చేసాం. గత 10 ఇయర్స్ నుంచి సప్లై చేసాయి. అవి మనకు కావాల్సిన బ్రీడ్స్ మనకు కొన్నే సప్లై కాకుండా తమిళనాడు, మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చేది. అవి అసిల్, నెక్స్ట్ మహారాష్ట్ర నుంచి డీబీలు తీసుకొచ్చి డెవలప్ చేస్తూ చేస్తూ కొన్ని రోజుల తర్వాత ఈ బ్రీడ్ వచ్చింది మార్కెట్లో.
ఏది సోనాలి
సోనాలి అనేది కంప్లీట్ ఒరిజినల్ నాటుకోడి. మనకు మన పూర్వం మన అమ్మ నాన్నలు మన పెరటికో ఇంటి దగ్గర ఎట్లా పెంచారో అట్లాంటి బ్రీడే. కాకపోతే దాని నేమ్ వచ్చేసి సోనాలి అని పెట్టేసి ఛత్తీస్గఢ్లో, పశ్చిమ బెంగాల్లో ఇట్లాంటికి వీటి నేమ్ మెయింటైన్ చేసి అందువల్ల వీటికి వ్యాధి నిరోధక శక్తి పర్ఫెక్ట్గా ఉంటుంది. వీటికి రోగాలు వచ్చేయని తక్కువ ఉంటాయి. ఏ చిన్న ఫార్మర్ కూడా చదువుకోవచ్చు వీటిని. 10, 5, 20 పిల్లలు ఇంటికాడ తీసుకుపోయి చదువుకుంటే దానికి కంప్లీట్గా ఇట్లానే దాన వేయాల్సిన అవసరం లేదు. వీటిని ఏం చేయాలంటే first of all brooding most important. అందరు ఫార్మర్లు ఫెయిల్ అయ్యేది బ్రూడింగ్. బ్రూడింగ్ అనేది సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిందనుకో కోడి మొత్తం పర్ఫెక్ట్గా రెడీ అయినట్లేను. బ్రూడింగ్ 4 వ్యాక్సిన్స్ ఉంటాయి. అందువల్ల చిన్న చిన్న ఫార్మర్లు సక్సెస్ కాకపోవడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ వాళ్లకు పిల్లలను కంప్లీట్గా బ్రూడింగ్ వ్యాక్సిన్ వేసి రెడీ చేసి చిక్ 1 మంత్ చిక్ రెడీ చేసి సప్లై చేయగలుగుతున్నాం. వాళ్ళు ఎవరికి ఎన్ని ఫార్మర్లు ఎంత చిన్న క్వాంటిటీ కాంచి పెద్ద క్వాంటిటీ దాకా 10 చిక్ 10 పిల్లల కానించి 1000, 2000, 3000 పిల్లల దాకా కూడా మేము సప్లై చేయగలుగుతున్నాం.
అంటే మీరు ఇక్కడనే చిక్స్ని తయారు చేసి ఒక నెల రోజుల తర్వాత వాటికి వ్యాక్సిన్
ఆ బ్రూడింగ్ వ్యాక్సిన్ కంప్లీట్ చేసి ఫార్మర్లకు ఇస్తున్నాం. ఇంట్రెస్టెడ్ ఫార్మర్లకు ఇక్కడ విజిట్ చేయమంటున్నాం. ఎక్కడో వచ్చి ఆన్లైన్లోనో ఎన్నో ఫోన్లో చూసి మనకు కాదు, మన ఫామ్ని విజిట్ చేయమని చెప్తున్నాం. లేదు నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీకు నా చిక్స్ వీడియో ద్వారా చూసిన నమ్మకం ఉంటే సప్లై చేస్తాం, లేదంటే విజిట్ చేయమంటున్నా పక్కా ఫామ్ దగ్గర.
అంటే ఇప్పుడు కొత్తగా ఈ సోనాలి రకం నాటుకోళ్ళ జాతి పెంపకం చేసుకునే రైతులు కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు ఎన్ని చిక్స్ తోటి స్టార్ట్ చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఎంత పెట్టుబడి అవసరం ఉంటుందని చెప్పొచ్చు?
చిన్న చిన్న ఫార్మర్ ఫామ్లోనే చదువుకోవాలన్న ఫార్మర్లు ఏం చేయాలంటే తొందరగా ఫామ్లోనే బయట ఓపెన్ ఫార్మింగ్ కాకుండా, అంటే ఓపెన్ ఫార్మింగ్ చదువుకుంటే వాళ్ళు 100 చిక్స్ కానీ రెడీ చేసుకోవచ్చు. 100 చిక్స్ మామూలుగా మన బావు దగ్గర చిన్న చిన్న తోటలలో తీసుకుపోయి వదిలేసుకుంటే ఓపెన్ ఫార్మింగ్ ఎదిరితే ఆడికి దాన అవసరం లేదు. 100, 200, 300, 500 దాకా దాన అవసరం లేదు. మోస్ట్ బయట తిరుగుతుంటాయి గడ్డి, గాదం, వేస్ట్ కూరగాయలు అట్లాంటి చెత్త చెదరు పెంట దిబ్బల మీద తిరిగి వచ్చి కూడా బతుకుతాయి. వీటికి ఆపలేదు. తర్వాత ఈ ఫామ్లలో చదువుకున్న వాళ్ళు ఏమంటే మినిమం 500 కానీ స్టార్ట్ చేసుకోవాలి. నీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ రావాలి, దాన్ని ఎట్లా చదవాలి, ఎట్లా పెరుగుతుంది అనేది నీకు ఒక 1 బ్యాచ్ ఎక్స్పీరియన్స్ వచ్చిన దాకా ఒక 500 చిక్స్ కానీ 1000 చిక్స్ కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. అక్కడనే నీకు ఒడిదొడుకులని తెలిసిపోతే మార్కెటింగ్ కానీ మార్కెట్ కూడా ట్రేడర్స్ ఉంటారు, దీనికి పక్కా ట్రేడర్స్ ఉంటారు. మాకు తెలిసిన 100-150 మంది ట్రేడర్స్ ఉంటారు. నేను బైబ్యాక్ ఆప్షన్ ఉంది మా దగ్గర, మా మార్కెటింగ్ చేసుకుంటాం 2 వెహికల్తో.
అంటే మీ దగ్గర నుంచి తీసుకుపోయిన చిక్స్ వాళ్ళు పెంచి మళ్ళీ మీరు
ప్రతి ఫార్మర్కు మాకు బైబ్యాక్ ఆప్షన్ పక్కా ఉంటుంది, బైబ్యాక్ పక్కా తీసుకుంటాం.
బైబ్యాక్ తీసుకుంటారు. అయితే మీరు ఒక నెల రోజుల చిక్కుని ఎంత ధరకు అమ్ముతున్నారు?
ఇక్కడ నెల రోజుల చిక్కుని వన్ డే చిక్కు కాంచి 4 వ్యాక్సిన్లు వేసి బ్రూడింగ్ చేసి హీట్ వాటికి కావాల్సిన టెంపరేచర్ నుంచి బ్రూడింగ్ నుంచి బయట తీసుకుని 4 వ్యాక్సిన్ కంప్లీట్ చేసి పిల్ల స్ట్రాంగ్ అయిన తర్వాత 110 రూపీస్కు చిక్ ఇస్తున్నాం.
ఒక నెల రోజులకు.
1 month chick 110 రూపీస్.
అయితే ఈ ఒక నెల రోజులకు 110 రూపీస్ తోటి ఇస్తారు. అది ఎన్ని కేజీల వరకు పెరుగుతుంది?
3 మంత్స్కు 90 డేస్ కాంచి మన క్రాప్ స్టార్ట్ అవుతుంది. పుంజు వచ్చేసి 1.345 దాకా వచ్చేసి, పెట్ట 1.23 వస్తుంది. అట్లా
1.2. అంటే ఒక కేజీ ఎంత ధర పలుకుతుంది ఇప్పుడు నాటుకోడి?
నాటుకోడి వచ్చేసి మనం మార్కెటింగ్ చేసుకుంటే మనం చిల్లరగా మన ఫామ్ దగ్గర రోజు 5 కోళ్ళు 10 కోళ్ళు అమ్ముకుంటే 500 పర్ కేజీ అమ్ముకోవచ్చు. లేదు నాలాంటి ట్రేడర్కి ఇవ్వాలనుకున్నట్టుకు 300 దాకా పర్ కేజీ తీసుకెళ్తారు.
అంటే దీనికి ఎలాంటి ఫుడ్ ఉపయోగిస్తారు?
వచ్చేసి ఫార్మర్ వచ్చేసి ఓపెన్ ఫార్మింగ్ చదువుకోవాల్సిన ఫార్మర్ వచ్చేసి ప్రత్యేకమైన ఫుడ్ అవసరం లేదు, నేచురల్గా బయట పెంచుకోవచ్చు.
బయట పెరుగుతుంది.
మనకు మన ఇంటి దగ్గర కోళ్ళు ఎట్లా పెంచుకోవచ్చు. ఫార్మర్లు షెడ్లో పెంచాలన్న ఫార్మర్లు ఏం చేయాలంటే వాళ్ళకి చెప్పవలసిన సూచనలు సలహాలు ఏంటిదంటే దాన ఖర్చు విషయాలు ఏం చేయాలంటే లేయర్ గ్రోయర్ అని ఉంటుంది, గుడ్ల కోళ్ళ దాన. ఈ ఒక కేజీ వచ్చి 28 రూపీస్ మాత్రమే పడుతుంది. ఈచ్ వన్ 50 kgs bag 1400 రూపాయలు. దాన్ని తీసుకుంటే కొంచెం ఖర్చు తక్కువ అయిపోతుంది, కోడి స్ట్రాంగ్గా వచ్చేసిపోతుంది, నీకు 2 రూపాయలు మిగులుతాయి.
అంటే ఇప్పుడు ఒక కేజీ నుంచి 2 కేజీల వరకు ఒక కోడి రావడానికి ఎంత దానా తింటుంది?
1.3 పుంజు వచ్చేసి 1.34 రావాలంటే 3.5 కేజీలు దాన తింటుంది.
3.5 కేజీలు. ఇది ఫామ్లో పెరిగేది అయితే, ఓపెన్ ఫామ్లో పెరిగేది అయితే అవసరం లేదు.
3.5 కేజీలు దాన ఫామ్లో పెరిగే వరకు దాన. ఓపెన్ ఫార్మింగ్ మనకు ఓపెన్ ఫార్మింగ్ అవసరం లేదు, మనకు నచ్చిన స్టైల్లో పెంచుకోవడం కాబట్టి ఫీడ్తో సంబంధం ఉండదు. అప్డేట్ దానికి కావాల్సిన ప్రోటీన్ దొరకనప్పుడు నైట్ టైంలో షెడ్లోకి వచ్చినప్పుడు ఎక్కడో ఆ ఫామ్లోకి చదువుకున్నప్పుడు లైట్గా వాడుకుంటే సరిపోతుంది. ఓపెన్ ఫార్మింగ్ చదువుకుంటే ప్రత్యేకమైన దానం ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. కంప్లీట్గా ప్యూర్ నాటు కోడి వచ్చినట్టే వస్తుంది బయట ఓపెన్ ఫార్మింగ్ పెంచుకున్న కోడి.
ఇప్పుడు 500 వరకు అయితే ఓపెన్ ఫామ్లో పెంచుకోవచ్చు.
చేయొచ్చు.
తర్వాత 500 1000 వరకు ఏది తోటలలో కానీ బావుల వద్ద కానీ చేసుకోవచ్చు.
500 నుంచి 1000 వరకు చేసుకోవచ్చు. చేసుకోవచ్చు చేసుకోవచ్చు
ఆ తర్వాత కానీ ఏదో ఫామ్ లాంటిది చేసుకోవాలి.
చేసుకోవచ్చు
అయితే ఈ తీసుకపోయిన చిక్స్కి ఎలాంటి డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి? ఆ డిసీజ్కి ఎలాంటి మందులు వాడాలి? వాళ్ళకి మీరు ఏమైనా సూచనలు ఇస్తారా?
ఇక్కడ ఈ కోళ్ళ విషయంలో ఏ ఒక్క ఫార్మర్ కూడా మోస్ట్గా మేము చెప్పవలసిన ఫండమెంటల్స్ ఏంటిదంటే ఇక్కడికి రోగాలు తక్కువ. 100% ఒక 100లో ఒక 10% కూడా రోగాలు రా వీటికి. ఎందుకంటే వీటికి రెసిడెన్సీ పవర్ బాగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది.
నైస్.
కోడి 1 మంత్ తర్వాత బాగా రెక్కలతో ఉరికి షెడ్లా కానీ కట్టెల మీద కానీ తోటలో చెట్ల మీద ఎగిరి పడుకుంటుంది. మన ఊరు కోడి అంతే ఈక్వల్ టు ఒరిజినల్ కోడి.
ఓకే.
దీనికి రోగాలు అతి తక్కువగా ఉంటాయి. దీనికి రోగం వస్తుందని భయపడవలసిన అవసరం లేదు. ఇట్లనే అట్లా ఫండమెంటల్ షెడ్ రూల్స్ అంటే ఇట్లా చదవాలి, బాయిలర్ లాగా వాటర్ ఇట్లనే పెట్టాలి, అట్లా ఏమీ లేదు దీనికి. దానికి నచ్చిన స్టైల్లో బతుంది అది.
అంటే ఇప్పుడు మన ఊర్లలో పెరిగే నాటుకోడి టైపే ఈ సోనాలి నాటుకోడి కూడా సేమ్ సేమ్ అంటే మనం
ఊరా మాసుకో అంతే, సోనాలి అంతే, సేమ్ నాటుకోడి. మీట్ కూడా అంతే టేస్ట్లో ఉంటుంటుంది. మీట్లో కూడా చేంజ్ ఉండదు. మీట్ కంప్లీట్ ఒరిజినల్ నీట్ కోడి ఉన్నట్టే టేస్ట్ ఉంటుంది.
అదే మామూలుగా వీటికి ఎక్కువ డిసీజ్ అయితే రావని చెప్తున్నారు.
రావు రావు డిష్ ఏ ఫార్మర్ కూడా భయపడవలసిన అవసరం లేదు దీంట్లో.
అంటే ఒకవేళ వస్తే ఎలాంటి మందులు వాడాలి?
దీనికి మందులు పెద్దగా ఏముండవు సార్. ఇవి లైట్గా ఏమన్నా వచ్చినాయి సీజన్ బట్టి వాతావరణాన్ని కొంచెం కూల్ అయినప్పుడు, ఎప్పుడో వర్షం వచ్చినప్పుడు ఆ బురదలో కొంచెం ఏమన్నా బయట ఓపెన్ ఫార్మింగ్లో చిక్స్ తిన్నప్పుడు కొంచెం జలుబు వచ్చినప్పుడు అట్లాంటి వాడితే చిన్న చిన్న యాంటీబయాటిక్స్ వాడితే సెట్ అవుతాయి. కానీ పెద్దగా అవసరం లేనిది, అవసరం లేదు.
పెద్దగా అవసరం లేదు. ఇప్పుడు మీరు ఈ రంగంలోకి రావాలనుకున్న యువత కానీ వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏమి ఇస్తారు?
వాళ్ళకు వచ్చిన సూచనలు ఏంటంటే 100% ఈ ఫీల్డ్లోకి రావచ్చు. వచ్చిన తర్వాత ఏమంటే నీ సరౌండింగ్లో ఉన్న పిల్లలు పెంచి ఓపెన్ ఫార్మింగ్ చేస్తావా, ఫార్మింగ్ చేస్తావా, ఎట్లా చేస్తావా, నీకు నచ్చిన స్టైల్లో కోళ్ళలో పెంచుకొని కొంచెం నువ్వు సరౌండింగ్లో మార్కెట్ చేసుకుంటే అతి గొప్పతనం. ఇంకా మార్కెటింగ్ మన కోళ్ళు మనం అమ్ముకోగలిగినాం అనుకో ఫుల్ సక్సెస్ఫుల్ అయిపోతాం, 100% సక్సెస్ఫుల్ అయిపోతాం అక్కడ.
అంటే మార్కెటింగ్ బాగా చేసుకోవాలి. చాలామంది రైతులు అనేది ఏంటంటే ఈ కోళ్ళ ఫామ్లో ఒకటేసారి రోగాలు వచ్చి చనిపోతాయి, లాస్ వస్తుంది అని అంటారు. మీరు దాని గురించి
దీనికి లాస్ అనేది లేదు సార్, అది అవాస్తవం, అవాస్తవం. సోనాలి వేరే బ్రీడ్ ఉంది, అసిల్ ఉంది, డీబీలు ఉన్నాయి, ఇంకో గిరిరాజ వనరాజ ఉంది, వాటికి చెప్పొచ్చు ఖచ్చితంగా. వాటికి రోగాలు అనేది అతిగా వస్తాయి, కోళ్ళు మెత్తగా ఉంటుంది, మీట్ సరిగా ఉండదు, సప్లయింగ్ మార్కెట్ కూడా పోదు. వీటికి అట్లది రోగాలు అనేది ఉండదు, తక్కువ 100% సక్సెస్ అయిపోయినట్టు.
ఇప్పుడు మీరు ఈ కోడి పిల్లలను సప్లై చేయడంతో పాటు ఇవి కోళ్ళను కూడా, నాటుకోళ్ళను కూడా మీరు సప్లై చేస్తున్నారు.
నాటుకోళ్ళను మొత్తం మేము సప్లై చేస్తాం.
ఒక
వీక్లీ 2000 చిక్స్ కోళ్ళను, పెద్ద కోళ్ళు 2000 కోళ్ళు అమ్ముతాం. 2 వెహికల్ ఉన్నాయి మాకు.
2000 కోళ్ళు
వెహికల్లతోటి మార్కెట్ మన సరౌండింగ్లో మార్కెట్ ఇక్కడ మునుగోడులో మా అడ్డా మా ఫామ్ ఉన్న ప్లేస్ నుంచి ఎటు 50-60 కిలోమీటర్ సప్లై చేస్తాయి. ఇటు హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ కంటే ఇటు దేవరకొండ, మల్లెపల్లి, నెక్స్ట్ ఇక్కడ వచ్చే మిర్యాలగూడ, ఇక్కడ నల్గొండ, అక్కడ నకిరేకల్, సూర్యాపేట, భువనగిరి సరౌండింగ్ల వరకు చుట్టుపక్కల ఉన్న ఫార్మర్లకు, చికెన్ షాప్ వాళ్ళకు చిక్స్ కావాలన్నా, కోళ్ళు కావాలన్నా, వన్ డే చిక్ కావాలన్నా, 1 మంత్ కావాలన్నా, పెద్ద కోళ్ళు కావాలన్నా మా దగ్గర ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా ఇవ్వగలుగుతాం.
ఎవరికైనా ఇవ్వగలుగుతారు. మీరు ఇప్పుడు ఒక కేజీ ఎంత అమ్ముతున్నారు బయట?
మేము వచ్చేసి షాప్ల మీద వచ్చేసి 300 పర్ కేజీ ఇచ్చేస్తాం. పర్ KG ఇచ్చాం.
300 per KG. మీకు ఒక మంత్ ఎంతవరకు ఎర్న్ చేయగలుగుతున్నారు?
1 lakh rupees ఎవరైనా చేస్తాం.
1 lakh rupees.
1 lakh rupees చేస్తాం.
అయితే మీరు ఈ షెడ్ అంటే ఈ షెడ్ ఎంతకు వేసుకున్నారు? ఈ షెడ్ని
ఈ షెడ్ వచ్చేసి 7,000 చిక్కు. మేము చేయవలసింది ఏంటంటే 7,000 చిక్స్ ఎప్పుడు వీక్లీ 5,000 చిక్స్ బ్రూడింగ్ పెట్టి రెడీ చేస్తాం.
7000 chicks పట్టే షెడ్ ఇది.
5,000 చిక్స్ మా ఉండే ఇప్పుడు రెడీగా బ్రూడింగ్ అయిన చిక్లో టోటల్గా 1 మంత్ చిక్ 5,000 చిక్స్ పెట్టినాయి. ఇక్కడ 3,000 కంప్లీట్ అయిపోయినాయి. ఓన్లీ 2,000 వరకే ఉన్నాయి.
ఓకే.
1 మంత్లో వచ్చేసి 5,000 to 7,000 వరకు 1 మంత్ చిక్సే సప్లై వెళ్ళిపోతున్నాయి. మా దగ్గర చిక్ ఆగట్లేదు. కోడి పెంచుకుందామన్నా కోళ్ళు మా దగ్గర ఉండట్లేదు. మీరు బయట ఫార్మర్ కాని తీసుకొచ్చే మార్కెట్ చేస్తున్నాం. మా దగ్గర చిక్స్ వచ్చేసి 1 మంత్ చిక్స్ వరకు ప్రిపేర్ చేస్తేనే ఫార్మర్ తీసుకపోతారు. ఎనీ ఫార్మర్ 100 కానించి 100, 50, 200, 300 ఎన్ని పిల్లలు ఎంత పిల్లలు కావాలన్నా ఫార్మర్కి ఇచ్చేస్తున్నాం మేము.
ఫార్మర్ అంటే మీకు బైబ్యాక్ ఆఫర్ ఉంది, ఆప్షన్ ఉంది కాబట్టి మీరు అక్కడి నుంచి తీసుకొచ్చిన దాన్ని మళ్ళీ మార్కెట్ చేస్తున్నారు,
ఆప్షన్ ఉంది, తీసుకొస్తాం. ఫార్మర్లు ఎవరు ఇబ్బంది పడరు, పెంచిన తర్వాత ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మీ బైబాక్ ఆప్షన్ మీ సరౌండింగ్లో మార్కెట్ చేసుకుంటే ఓకే, మీకు వదిలేస్తుంటాం.
అవసరం లేదు.
అది మీకు ఒక 50 రూపాయలు ప్లస్ అయిపోతారు మీ మార్కెట్ చేసుకోండి. లేదు మేము ఇబ్బంది పడుతున్నాం అంటే ఓకే సార్ మేము బల్క్లో తీసుకుంటాం కోళ్ళు.
అయితే ఇప్పుడు 7000 చిక్స్ పెంచే ఒక 7000 కోళ్ళను పెంచాలి, ఫామ్ పెట్టాలనుకుంటే ఎంతవరకు ఖర్చు అవుతుంది?
అవును, 15 నుంచి 18 లక్షల వరకు ఇక్కడ ఫామ్ మేము చెక్కాలి.
అంటే 7000 చిక్స్
15 లక్షల వరకు మాకు ఇప్పుడు 3 ఇయర్స్ బ్యాకే ఇక్కడ అయిపోయిందండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి షెడ్లు మనం ఏంటంటే ఫీల్డ్లో 10-14 ఇయర్స్ నుంచి కాబట్టి బందోబస్తు వేసుకున్నాం. ఇక్కడ ఐరన్ కార్డ్స్ ఎక్కువ అయిపోయింది. అక్కడ మేము కావాల్సిన విధంగా గట్టిగా ఉండాలని వేసుకున్నాం. కాకపోతే కొందరు ఫార్మర్లు ఇంత పెట్టవలసిన అవసరం లేదు. తొందరగా నేర్చుకున్న తర్వాత నువ్వు ఇంత పెట్టుబడి పెట్టి షెడ్ వేయవలసిన అవసరం లేదు. మామూలుగా కట్టెలతో గట్టిగా వేసుకొని పరదాలు కట్టుకొని కూడా సాధిన ఫార్మర్ మా దగ్గర 50-60 వేలతో ఒక ఫామ్ తయారు చేసుకుంటే 1000 పిల్లలు చదువుకున్న ఫార్మర్లు తక్కువ పెట్టుబడితో కోళ్ళను సక్సెస్ అయిన తర్వాత షెడ్ వేసుకున్నారు.
ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఇప్పుడు తీసుకుపోయిన వాళ్ళకి నెక్స్ట్ ఎన్ని రోజులు ఏమైనా ఇబ్బందులు ఉంటాయి?
ఏమి సమ్మర్లో నాటుకోళ్ళకి ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు బాయిలర్ లాగా ఏదో ఎండ కొడుతుంది సస్తా దీనికి అట్లా ఏంది, ఎనీ టైం రఫ్గా పెరుగుతున్నాడు.
ప్రాబ్లం
నువ్వు వదిలేసుకొని మార్నింగ్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ 5000 కోళ్ళకి అదే పని ఉంటే 500 కోళ్ళకి అదే ఉంటుంది. హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్లో ఒక గంట పని ఉంటుంది అంతే. ఈవినింగ్ ఒక గంట చూసుకుంటే సరిపోద్ది. దానికి ప్రత్యేకమైన పని ఇందులో ఉండి చేయవలసిన అవసరం ఏం లేదు.
అదే
అక్కడ ఒక లేడీ చేసుకోవచ్చండి,
ఓపెన్ ఫార్మింగ్, అదే ఒక ఓపెన్ ఫార్మింగ్ అయితే ఆ పని కూడా అవసరం ఉండదు.
అవసరం లేదు. ఓపెన్ ఫార్మింగ్ కుక్కలు పిల్లులుగా జాగ్రత్త చూసుకోవాలంతే వాటికి.
అదే మీరు ఇక్కడ నుంచి ఎక్కడికైనా అంటే ఎగ్స్ ఇట్లా ఏమన్నా సప్లై చేస్తారు?
ఎగ్స్ అంటే మా యాచింగ్ వరకే సరిపోతాయి. మోస్ట్ మేము సప్లై చేసిన విషయం ఏంటి సార్ అంటే మోస్ట్ గమనిక, ఇక్కడ మాకు 1 డే చిక్ కానీ 1 మంత్ చిక్ కానీ పెద్ద కోళ్ళు మా దగ్గర ఉంటాయి.
చిక్స్
ఎనీ టైం మీరు తీసుకుపోయి కొందరు ఫార్మర్లు అమ్ముకుంటోళ్ళు మార్కెటింగ్ వాళ్ళకు కూడా మా కాడ ఎనీ టైం కోళ్ళు ఉంటే తీసుకుపోవచ్చు. 1 మంత్ చిక్ పక్కా 1 మంత్ చిక్ మాత్రం ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఎవరైనా చిక్ కావాలనుకున్న వాళ్ళు మా ఒక మీ వీడియోలో మా నెంబర్ పెట్టండి, అది చూడండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. ముందు ఒకటి బుక్ చేసుకోవాలి మా దగ్గర. బుక్ అంటే విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మా దగ్గర నియర్ దగ్గర ఉన్న ఫార్మర్లు ప్రతి ఒక్కరు వచ్చి తీసుకొని పోతారు. మేము ఎవరికైనా లాంగ్ వాళ్ళు ఇవ్వాలనుకున్నా కూడా ట్రైన్ మార్గం ద్వారా చిక్స్ ఇచ్చేస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో చిక్ పోతున్నాయి.
రెండు తెలుగు రాష్ట్రాలకు సప్లై చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో చికెన్లు సప్లై చేస్తూనే ఉన్నాం. దాదాపు మా దగ్గరకు వచ్చిన ఫార్మర్ని విజిట్ చేసి పిల్లలు వాళ్ళే తీసుకెళ్తారు. మేము ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువ, ఎందుకంటే పిల్లల్ని చూయించి అది ఎట్లా ఉంది ఎలా ఉంది ఫార్మర్కు వర్ణించిన తర్వాత ఆయనకు చూయించి ఇక్కడ ప్యాక్ చేసి చేస్తున్నాం. ఎటు వరంగల్, నిజామాబాద్, ఖమ్మం ఆ ఏరియా నుంచి వచ్చి ఇక్కడ పిల్లలు తీసుకెళ్తాం.
ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి ఫామ్ ఓపెన్ ఫామ్ కాకుండా ఫామ్లో చేద్దాం అనుకుంటే వాళ్ళకి ఫీడ్ ఎట్లా సప్లై చేస్తారా, లేకుంటే వాళ్ళే అక్కడ లోకల్
ఫీడు కంపెనీ త్రోలు ఉంటాయండి. అక్కడ ఏరియాలో వాళ్ళ డీలర్లు ఉంటారు, ఆ కంపెనీలు ఉంటాయి. వాళ్ళకు అప్రోచ్ ట్రేడర్ నెంబర్లు ఇస్తుంటాం, వాళ్ళని అన్నీ చెప్పేస్తుంటాం.
మీరు ట్రేడర్
మాకు టోటల్ మన తెలంగాణలో ఎక్కడ ఏముందని కూడా ప్రతి ఫార్మర్ టచ్ ఉంటాడు మాకు ఆ ఏరియాలో.
మీరు మీరు చిక్కిచ్చిన తర్వాత కూడా వాళ్ళకు సలహాలు గైడెన్స్ ఇస్తుంటారు.
వాళ్ళకు గైడెన్స్ మొత్తం పర్ఫెక్ట్ ఇస్తాం, పర్ఫెక్ట్ గైడెన్స్ ఇచ్చేస్తాం, గైడెన్స్ పర్ఫెక్ట్ ఇచ్చేస్తాం. వాళ్ళకి ఏది కావాలన్నా 24 గంటలు వాళ్ళకి అందుబాటులో ఉంటాం మేము. ఎనీ టైం ఫోన్ ద్వారా అడగవచ్చు, చెప్తుంటాం, సూచనలు సలహాలు పక్కా చెప్తుంటాం. మా మార్కెట్ మాకు అక్కడ దగ్గర ఉన్న ట్రేడర్లు కూడా ఎప్పుడు 100-150 మంది టైప్ ఉంటుంటారు మాకు ట్రేడర్స్. వాళ్ళకు కోళ్ళు పెంచిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ట్రేడర్కి చెప్తున్నారు, వాళ్ళు తీసుకెళ్తుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు. నెక్స్ట్ వాళ్ళు ఫార్మర్ అమ్ముకొని ఎడల మాకు చెప్తే మేము ఆ ట్రేడర్కి అప్రోచ్ చేస్తాం మేము అక్కడ.
ఓకే, చూశారు కదా, వీరేష్ యాదవ్ గారు దాదాపు 10 సంవత్సరాల అనుభవం ఉంది. సోనాలి నాటుకోళ్ల జాతి కోళ్లను పెంపకంలో 10 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాడు. అయితే సోనాలి చిక్కును 110 రూపాయలకు సప్లై చేస్తా అంటున్నాడు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా ఇతను సప్లై చేస్తున్నాడు. బైబ్యాక్ ఆప్షన్తో పాటు అతను చిక్కు తీసుకుపోయిన కానించి అది పెరిగే వరకు కూడా అన్ని సలహాలు సూచనలు ఇస్తానని చెప్తున్నాడు. మీరు కనుక సోనాలి జాతి నాటుకోళ్ల పెంపకంలో రాణించాలనుకుంటే మన వీరేష్ యాదవ్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. కంపల్సరీగా మీరు ఆ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ప్రతి ఒక్క వివరాలు మనం ఇప్పుడు వీడియోలో చూసిన వివరాలతో పాటు మనం ఫోన్ నెంబర్లో అతన్ని కాంటాక్ట్ చేస్తే ఎనీ టైం అతను ఫోన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఫోన్ ద్వారా అతనికి ఫోన్ చేసి వివరాలను పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా రైతులకు సంబంధించిన సమాచారం కాబట్టి ఈ వీడియోను మరో రైతుకు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.